హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవల్లి ఎవరికి తెలియకుండా ఓ పది లక్షలు అరేంజ్ చేయమని చందుకైతే చెప్తుంది. ఇక ఈ విషయం ఎవరికి చెప్పకూడదని చెప్తుంది. ఇక నాన్న బాధపడకూడదు అని చందు తన ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి డబ్బులు అయితే అడుగుతాడు. కానీ ఎవ్వరు కూడా డబ్బులు లేవని చెప్తారు. ఇక చందు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు రామరాజు వస్తాడు. దేని గురించిరా అంత టెన్షన్ పడుతున్నావు, అసలు ఏమైందిరా అంటాడు. ఇక సమాధానం చెప్పలేకపోతాడు చందు. మరోవైపు శ్రీవల్లి, అమ్మ పది లక్షలు అడిగినందుకు భయంగా ఉందమ్మా, ఆయన ఆ విషయం గురించి వాళ్ళ నాన్నగారికి చెప్తే ఎలానమ్మా అంటుంది. ఇక భాగ్యం, నువ్వు ఎవరితో చెప్పొద్దని చెప్పావు కదా, ఇక అల్లుడు గారు ఆ విషయం గురించి ఎవరికి చెప్పలే అంటుంది. ఇక రామరాజు, రే పెద్దోడా, నువ్వు నా కొడుకువి మాత్రమే కాదురా, నా నమ్మకానికి ప్రతిరూపానివి. నా మాట కోసం నువ్వు నీ ప్రేమని త్యాగం చేశావని తెలిసాక నా కడుపున నా పెద్ద కొడుకు రూపంలో ఎంత గొప్ప కొడుకు పుట్టాడో నాకు అర్థమైందిరా. నాన్నకి నాన్న మాటకి విలువిచ్చే కొడుక్కి బాధపడే పరిస్థితి ఎప్పుడు కూడా రాకూడదు. అలాంటి పరిస్థితిని ఎప్పుడు కూడా నేను రానివ్వనురా. ఒకవేళ నువ్వు బాధపడితే ఈ నాన్నకి అంతకంటే దరిద్రమైన పరిస్థితి ఇంకోటి ఉండదురా. అసలు నువ్వెందుకు బాధపడుతున్నావు చెప్పరా అంటాడు. ఇక చందు, ఏం లేదు నాన్న అని చెప్తాడు. అప్పుడు రామరాజు, నాన్న ఏదైనా సమస్య ఉంటే ఈ నాన్నకి చెప్పు, మనసులో పెట్టుకుని బాధపడద్దు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత శ్రీవల్లి చేసిన బ్లాక్మెయిల్కి పాపం చందు నలిగిపోతాడండి. డబ్బులు ఇవ్వకపోతే పెళ్ళి ఆగిపోతుంది. ఇక నాన్న బాధపడతాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పెళ్ళికి అందరు కూడా పిండి వంటలు చేస్తూ ఉంటారు. ఇక వేదవతి లడ్డూలు చేస్తూ ఉంటే మరోవైపు కామాక్షి తిని పెడుతుంది. ఇక ఎందుకంటే అమ్మ చేతి లడ్డూలు అంత రుచిగా ఉంటాయి కాబట్టి. అప్పుడు ప్రేమ, మా అమ్మ కూడా పిండి వంటలు చాలా బాగా చేస్తుంది, నేను కూడా నీలాగే తింటూ ఉండేదాన్ని, మా అమ్మ అంత టేస్టీగా చేస్తుంది అంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రేమ. ఇక నర్మద కూడా వాళ్ళ అమ్మని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ, అక్క మనం మన అమ్మలని గుర్తు చేసుకుని బాధపడడం తప్ప ఇంకేం చేయగలం అంటూ ధైర్యం అయితే చెప్తుంది. అప్పుడు నర్మద, నువ్వు మీ అమ్మతో మాట్లాడకపోయినా కూడా కళ్ళారా చూసుకునే అదృష్టం ఉంది, కానీ నాకు ఆ అవకాశం కూడా లేదు, మా అమ్మ కూడా పిండి వంటలు బాగా చేస్తుంది అంటుంది. ఇక వేదవతి, ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి పిండి వంటలు తీసుకురమ్మంటావా ఏంటి అంటుంది. ఇక నర్మద, మీ పెద్ద కొడుకు పెళ్ళికి మా వాళ్ళని పిలిచారా అంటుంది. ఇక మా ఇంటికి వెళ్ళి ఒక శుభలేఖ కూడా ఇవ్వలేదు, కానీ నా కోసం వెళ్ళి పిండి వంటలు తీసుకొస్తారా అంటుంది వెటకారంగా. ఇక వేదవతి, మేం వెళ్ళి శుభలేఖ ఇస్తే మీ వాళ్ళు మాత్రం వస్తారా ఏంటి అంటుంది. అప్పుడు నర్మద, ఏమో నన్ను చూడ్డానికి వస్తారేమో అంటుంది. అప్పుడు వేదవతి, నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నందుకు మీ వాళ్ళు నీపై చాలా కోపంగా ఉన్నారు, అలాంటి వాళ్ళు నీకోసం వస్తారా అంటుంది. అప్పుడు నర్మద, నేను లేచిపోయి పెళ్లి చేసుకున్నానని గెప్పి పొడుస్తున్నారేంటి, మీ కొడుకు కోసమే కదా నేను అలా చేసింది, నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అని మీ అబ్బాయి నా దగ్గర ఏడ్చాడు, మీ అబ్బాయి ఎక్కడ ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడో అని మా వాళ్ళని కూడా బాధ పెట్టి పెళ్లి చేసుకున్నాను, అది అర్థం చేసుకోకుండా నేను కావాలని పెళ్లి చేసుకున్నట్టు అలా మాట్లాడుతున్నారేంటి అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు వేదవతి, వచ్చింది చూడు అటు అంటుంది. ఇక నర్మద అటువైపు చూడగా కళ్ళ ముందు అమ్మ కనిపిస్తుంది. ఇక నర్మద కన్నీళ్లు కాస్త ఆనంద బాష్పాలుగా మారతాయి. వెంటనే అమ్మ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మని హగ్ చేసుకుంటుంది.
ఏంటమ్మా నువ్వు నా కోసం వచ్చావా? ఆ రోజు నేను రోడ్డు మీద కనిపించినప్పుడు నేను నీతో మాట్లాడితే నా వైపు నువ్వు అసహ్యంగా చూసి వెళ్ళిపోయావు కదా, అలాంటిది నీ అంతటి నువ్వే నా కోసం వచ్చావా అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సుజాత, మీ అత్తయ్య నీకోసం వచ్చేలా చేసింది, నేను ఇక్కడికి రావడానికి కారణం మీ అత్తయ్య గారే అంటుంది. ఇక నర్మద, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదమ్మా అంటుంది. అప్పుడు సుజాత, మీ అత్తయ్య గారు మన ఇంటికి వచ్చారమ్మా, శుభలేఖ ఇవ్వడానికి వచ్చారు అని జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక అక్కడ వేదవతి శుభలేఖ ఇవ్వడానికి వెళ్తే వాళ్ళు మాత్రం చాలా కోపం చేస్తారు. మీరు మా కూతురిని మాకు దూరం చేశారు, కానీ మీరు మాత్రం మీ కొడుక్కి పెళ్లి చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు అంటూ కోపం చేస్తారు. అప్పుడు వేదవతి, ఒక ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు చూడాల్సింది ఏం ఉద్యోగం చేస్తున్నారని కాదు, నెలకి ఎంత సంపాదిస్తున్నారని కాదు, మంచి మనసు ఉన్నాడా కాదా, భార్యని బాగా చూసుకుంటాడా లేదా అని చూడాలి. మీ అమ్మాయిని మా అబ్బాయి సాగర్ చూసుకున్నంతగా ఇంకెవ్వరు కూడా చూసుకోలేరు, నర్మదని కన్నా మీతో సహా. మీ అమ్మాయి మా ఇంటికి వచ్చిన ఇన్ని రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా కంటతడి పెట్టిందే లేదు. మరి మీ అమ్మాయి మా ఇంట్లో మహారాణిలా ఉందని చెప్పడానికి ఇంతకన్నా కారణం ఏముంటుంది? కన్నవాళ్ళుగా మీకు ఇంతకన్నా సంతోషం ఏం కావాలి? మీరు అన్నట్టుగా మా అబ్బాయి రైస్ మిల్లులో పనిచేయట్లేదు, మా సొంత రైస్ మిల్లులు చూసుకుంటున్నాడు. మీరు మీ అమ్మాయిని పెంచారే కానీ ప్రేమించలేదు అంటుంది వేదవతి. ఇక వాళ్ళేమో, ఏంటి మా అమ్మాయిని ప్రేమించలేదా, అసలు ఏం మాట్లాడుతున్నావు అంటారు. ఇక వేదవతి, అవును, పిల్లల్ని పెంచితే వాళ్ళ మనసు అర్థం కాదు, ప్రేమిస్తేనే అర్థమవుతుంది. మీ అమ్మాయి ఎంత మంచిదో అంతే సంస్కారం ఉన్న అమ్మాయి, తను ఏ తప్పు చేయలేదు. జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అంటే ఒకటికి వంద సార్లు ఆలోచించి అది కరెక్ట్ అనిపిస్తేనే నిర్ణయం తీసుకుంటుంది. మా అబ్బాయి పెళ్లి విషయంలో కూడా మీ అమ్మాయి ఆలోచించే నిర్ణయం తీసుకుంది. ఇక మీ అమ్మాయిని మీరు దూరం చేసుకుని కన్నీళ్ళను తప్ప ఏం సాధించారు? అదే దగ్గరకు తీసుకుంటే ఈ కన్నీళ్ళు కూడా సంతోషంగా మారేవి కదా. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మేము ఎంత వెతికినా కూడా మీ అమ్మాయి లాంటి గొప్ప గుణగణాలున్న అమ్మాయిని మా సాగర్కి భార్యగా తెచ్చేవాళ్ళమే కాదు. మీ అమ్మాయి మా ఇంటికి వచ్చిన నాలుగు నెలల్లోనే తను ఏంటన్నది మాకు అర్థమైంది. కానీ ఇన్ని సంవత్సరాలుగా పెంచిన మీకు ఎందుకు అర్థం కాలేదు? అసలు నాకు బాధగా ఉంది. ఈ పెళ్లికి అందరూ సంతోషంగా ఉన్నారు, మీ అమ్మాయి కూడా. కానీ మీ అమ్మాయి మనసులో ఏదో ఒక మూలన తన అమ్మా నాన్నలు తనతో లేరని బాధ తన కళ్ళలో అప్పుడప్పుడు కనిపిస్తుంది. మీరు ఈ పెళ్లికి వచ్చి బంగారం లాంటి నా కోడలికి ఆ బాధను దూరం చేస్తారని అనుకుంటున్నాను అంటుంది. ఇక సుజాత జరిగింది చెప్పిన తర్వాత నర్మద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సుజాత, ఈ తల్లి మనసు కన్న కూతురు కోసం పరిగెత్తుకుంటూ వచ్చేలా చేసింది మీ అత్తగారు అంటూ బాధపడుతుంది. తర్వాత నర్మద చాలా సంతోషంతో అత్తయ్యనైతే హాక్ చేసుకుంటుంది. ఇందాక మీరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు అని అంటే మీరు నాతో ప్రేమగా మాట్లాడని కూడా ఏదో ఒక మూలన నాపై కోపం ఉందని అనుకున్నాను. కానీ అమ్మ ప్రేమలో కల్మషం కానీ కల్తీ కానీ ఉండవని నిరూపించుకున్నావు అత్తయ్య అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సుజాత తన కూతురి కోసం నగలని చీరని తీసుకుని వస్తుంది. కానీ ఇంట్లోకి రమ్మని చెప్తే రానని చెప్తుంది సుజాత. ఇక నర్మద ఇంట్లోకి రాకపోతే బాధగా ఉంటుంది కదమ్మా అంటుంది. ఇక సుజాత, నా కూతురి కోసం ఇక్కడి వరకు వచ్చాను, త్వరలోనే మీ నాన్నతో కలిసి ఇంట్లోకి వస్తాను. మొదటిసారి కన్న కూతురు అత్తారింటికి కన్న వాళ్ళిద్దరూ కలిసి రావడంలోనే నిజమైన ఆనందం ఉంటుందమ్మా. ఈ నగలు నీ పెళ్లికి చేయించినవి. నువ్వు ఈ ఇంట్లో జరిగే పెళ్లికి నువ్వు నిండుగా కనిపించాలి. నువ్వు నగలతో ఉంటేనే నీ అత్త గారింటికి గౌరవం, మాకు ఆనందం అని తనైతే చెప్తుంది. ఇక వేదవతి, పర్లేదు వదిన, ఇంట్లో పిల్లల నగలున్నాయి కదా, నర్మద అవి వేసుకుంటుందిలే అని చెప్తుంది. ఇక సుజాత ఇవి తన కోసం చేయించినవే కదా అంటూ ఆ నగలనైతే నర్మదకి ఇస్తుంది. ఇక ఇరవై ఏళ్ళుగా పెంచిన కూతురిని అత్తారింట్లో ఎలా చూసుకుంటారో ఏంటోనని భయంగా ఉంటుంది. కానీ నాకు ఆ భయం లేదమ్మా, ఎందుకంటే అమ్మను మర్పించేంత ప్రేమగా చూసుకునే అత్త దొరికింది నీకు, అమ్మలా చూసుకునే అత్త దొరకడమే నిజంగా నీ అదృష్టమమ్మా అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుజాత. ఇదంతా కూడా ప్రేమ వాళ్ళ అమ్మ రేవతి అయితే చూస్తూ చాలా బాధపడుతుంది. ఇక ప్రేమ కూడా తన ఇంటి వైపు చూస్తూ దీనంగా చూస్తూ బాధపడుతుందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.